ప్రైజ్ లార్డ్. దైకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. DEITV తరఫున మీకు అందరికీ హ్యాపీ క్రిస్మస్. కానీ బాధాకరమైన విషయం ఏంటిదంటే, ఈ క్రిస్మస్ నాడున మీకు ఇలాంటి మెసేజ్ పంపించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఒకసారి ఈ వీడియో మీరు చూడండి. ఒకవైపు స్క్రీన్ పైన మన ప్రధాని మోదీ గారు ఢిల్లీలో ఉన్న ఒక కెథడ్రియల్ చర్చిలో ప్రార్థనలో ఉంటే, మరోవైపు ఛత్తీస్గఢ్లో ఉన్న రాయ్పూర్, ఈ రాయ్పూర్లో ఉన్న MagnetoMallలో క్రిస్మస్ కంప్లీట్ డెకరేషన్స్ని, ఆ క్రిస్మస్ సెలబ్రేషన్స్ని ఎలా కర్రలతో లట్లతో అక్కడ ఉన్న వస్తువులను ధ్వంసం చేసి ఎలా వీళ్ళు ఒక విధ్వంసాన్ని సృష్టిస్తున్నారో మీరు చూడండి. ఇది ప్రస్తుతానికి ఛత్తీస్గఢ్లో ఉన్న బజరంగ్ దళ్కి సంబంధించిన వాళ్ళ పరిస్థితి. వీళ్ళు చేస్తున్న పని ఏంటిదంటే, శాంటా క్లాస్ బట్టలు ఎక్కడ కనిపించినా ఎవరైనా కొంటే వాళ్ళ మేము ఊరుకోమని చెప్పి బెదిరిస్తూ, ఎక్కడైతే క్రిస్మస్ సెలబ్రేషన్కి సంబంధించిన ఏదైనా వస్తువులు అమ్మితే వాళ్ళ వస్తువులను పగలగొడుతున్నారు, విరగొడుతున్నారు. ఒక మాల్లో ఒక క్రిస్మస్ ట్రీ కానీ ఒక వస్తువు కానీ ఎంత డెకరేషన్ చేసి పెడితే వాళ్లకు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అయింది అక్కడ. వీళ్ళు ఇస్తారా? వీళ్లకు సంపాదించడం తెలీదు, ఎలా నాశనం చేయాలో తెలుసు. బతకడం తెలియదు, ఎలా బతుకు నాశనం చేయాలో తెలుసు. తినడం తెలీదు, ఎలా నోట్లకి వెళ్ళి లాక్కోవాలనేది బాగా తెలుసు. ఇలాంటి మూర్ఖులు వీళ్ళు ఈరోజు ఏం చేస్తున్నారు అని అంటే, క్రిస్మస్ సెలబ్రేషన్ కనపడంగానే ఎక్కడ క్రిస్మస్ కనిపిస్తుందో కుక్కకు ఒక ఎముక వాసన రాగానే ఎలా పరిగెత్తుకుంటా పోతుందో అలా పరిగెత్తుకుంటా పోయి ఆ చర్చిల పైన దాడి, అక్కడ ఉన్న వాళ్ళపైన దాడి చేస్తున్నారు. రెండో వైపు ఇంకొక స్క్రీన్లో మన ప్రధాని మోదీ గారు మాత్రము చర్చిలో హ్యాపీగా ప్రార్థన సమావేశంలో పాల్గొన్నారండి. ఇది ఎవరి అండర్లో నడుస్తుంది, ఎవరి చేత నడుస్తుంది? ఒకవైపు ప్రధాని గారు మనకు చెప్పే మాట ఏంటిదంటే యేసుక్రీస్తు నుంచి ఎన్నో నేర్చుకోవాలని చెప్తారు. మరోవైపు ప్రధానమంత్రి మోదీ గారిని నమ్ముకున్న ఈ దళానికి సంబంధించిన వాళ్ళు, ఈ సంఘటనకి సంబంధించిన వాళ్ళు, లేదా ఇలాంటి ఆర్గనైజేషన్స్ కంప్లీట్ గా వ్యతిరేకంగా మోదీ గారికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నారు.
ఇదే కాకుండా మోహన్ భగవత్ కూడా మొన్న రీసెంట్ గా మాట్లాడాడు, ఆర్ఎస్ఎస్ చీఫ్. ఇలా చెప్తున్న మాట ఏంటిదంటే, క్రైస్తవుల పైన మనకు ద్వేషం ఎందుకు అని స్పీకర్ లో పెద్ద గట్టి గట్టిగా మాట్లాడడం జరిగింది. కానీ ఇదే వాళ్ళకు సంబంధించిన వాళ్ళు వెనక నుండి ఎలాంటి వ్యవహారం చేస్తున్నారో మీరు అర్థం చేసుకోండి. బహుశా దీనికే చాణక్య నీతి అంటారేమో. ఎంత బాధ అనిపిస్తుందంటే, మైనారిటీస్ పండుగ చేసుకుంటే వీళ్ళకు ఎక్కడలేని కోపం ఏంటిదండి? ప్రభుత్వం ఇలాంటి వాళ్ళను ఎందుకు వదిలేస్తున్నారు? ప్రభుత్వం ఎందుకు ఇలాంటి వాళ్ళ పైన చర్యలు తీసుకోవట్లేదు? అర్థం కావట్లేదు. 5-6 మంది దగల్బాజీని తీసుకొని వచ్చి కర్రలతో, లట్లతో, మెడవల గంచా వేసుకొని లేదా కండువ వేసుకొని వచ్చి గట్టిగా నినాదాలు చేసుకుంటా అక్కడ ఉన్న వస్తువులను పగల కొడతా ఉంటే ఆ షాపింగ్ మాల్ వాళ్ళ పరిస్థితి ఏంటిది? అక్కడున్న ప్రజలు ఎంత భయపడ్డారేమో. వీళ్ళకేంది? ధర్మము ప్రతి దానికి మంచిదే నేర్పించిందే కానీ ఇలాంటి అడ్డగోళంగా వచ్చి ఒకరిపైన దాడి చేయమని ఎక్కడ నేర్పించలేదు. ఫ్రెండ్స్, ఇది ప్రస్తుతానికి క్రిస్మస్ పరిస్థితి అండి, మన భారతదేశంలో ఉన్న క్రిస్మస్ పరిస్థితి. ఈ రోజు రాత్రి లోపల ఎన్ని వీడియోస్ రాబోతున్నాయో నేను ఇంకా ఊహించుకోలేను. క్రైస్తవుల పైన, వాళ్ళ చర్చిల పైన రీసెంట్గా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఛత్తీస్గఢ్లో కన్వర్జన్ కేసు అని వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగిందంట. ఇది నేను రాబోయే నా దగ్గర వీడియో రాగానే నేను ఇమీడియట్గా మీకు చూపెడతాను. ప్రార్థన చేస్తే కన్వర్జన్, చేతిలో బైబిల్ ఉంటే మత మార్పిడికి సంబంధించిన ఆయుధం. ఛీ, సిగ్గుండాలి కొంచెమైనా. మరొకసారి మరొక వీడియోలో కలుద్దాం friends. God bless you all. Have a great day.